వృషభ రాశి వారికి ఈ వారం చేపట్టిన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. ఖర్చు పెట్టేదానికన్నా దాచి మిగిల్చే దాని మీదే మీ ధ్యాస, ఆలోచనలు ముమ్మాటికి ఏర్పడతాయి. ఇప్పటి వరకు మనకు ఒక సొంతిల్లు లేదు, సొంతంగా ఒక స్థలం లేదు, ఖచ్చితంగా మనకంటూ ఒక ఏర్పాటు చేసుకోవాలి, మన శక్తి కొద్దీ ఉన్న దాంట్లో ఒక చిన్న బిట్టైనా తీసుకోవాల్సిందే అన్న దృఢ సంకల్పాన్ని కలిగి ఉంటారు. ఈ నేపథ్యంలో ఇంతకు ముందు దాచినటువంటి ధనాన్ని కదిపి రాబోయే రోజుల్లో మంచి స్థలాన్ని లేదా ఇంటిని కొనే ఆలోచనలు ఏర్పడతాయి. రుణ బాధల నుంచి బయటపడడానికి మీరు చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ప్రస్తుత పరిస్థితుల రీత్యా పూర్తి రుణాలను తీర్చలేని విధంగా ఉన్నప్పటికీ ఈ నెలవారీ ఈఎంఐలకు సంబంధించి ఒక భద్రత కలిగినటువంటి కొన్ని అంశాలను, ఏర్పాట్లను చేసుకోగలుగుతారు. వ్యాపార రొటేషన్లలో ఉంటుంది. ఆదాయం అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో కొన్ని చిన్నపాటి శుభకార్యాలు, అత్యంత శుభమైనటువంటి కొన్ని సందర్భాలు ఏర్పడతాయి. ఇంట్లో పిల్లల గురించి, వాళ్ళ ఆరోగ్యం గురించి ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు, వాణిజ్య ప్రకటనలు, పేపరు ప్రకటనలు, ఇతర ఇతర సోషల్ మీడియాలో చేసే ప్రకటనలు అనుకూలంగా ఉంటాయి. వ్యాపార విస్తరణ అనుకూలిస్తుంది. ప్రజాకర్షణ పొందగలుగుతారు. ప్రత్యేకించి ఎలక్ట్రికల్ వస్తువులు అమ్ముకుంటున్న వారికి, ఫుడ్కు సంబంధించినటువంటి వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నాణ్యత గ్యారంటీ ఇవ్వగలిగితే చాలు, ప్రతి ఒక్కరూ మీ చుట్టూనే తిరిగే విధంగా పరిస్థితుల మార్పులు ఏర్పడతాయి. స్త్రీలకు ఈ వారం నూతన కార్యక్రమాలు అనుకూలంగా ఉంటాయి. వృత్తిపరమైనటువంటి పురోగతి రీత్యా అనుకూలంగా ఉంటుంది. మీరు కొన్ని విశేషమైనటువంటి కార్యక్రమాలు చేయటము, కొన్ని అంశాలను గ్రహించడము, తద్వారా ప్రయోజనాలను దక్కించుకోగలుగుతారు. ఎవరో ఏదో మనకేదో రాదన్నారని మనం చిన్నబుచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. అందరికీ అన్ని రావు, ఇది నిజం. ఏదో ఒక స్టేజ్ లో కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ వెళుతూ ఉంటాము. ఇదే పద్ధతిని మీరు అవలంబించగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది.
రాని దాని గురించి రాలేదని బాధపడే కన్నా రావటం కోసం, అది నేర్చుకోవడం కోసం కాస్తంత ప్రయత్నం చేస్తే అన్ని విధాలుగా బాగుంటుంది. వ్యక్తిగత పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగ రీత్యా మంచి ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అనూహ్యంగా వేరే చోటుకి మార్పు కావచ్చు, లేదా దూర ప్రదేశాలకు సంబంధించినటువంటి అవకాశాలు కావచ్చు, లేకపోతే విదేశాలలో నుంచి స్పెషల్ గా మిమ్మల్ని ఎంపిక చేసుకొని మీ ద్వారా ప్రాజెక్ట్ చేయించుకోవాలనే విధంగా ఒక రకమైన పిలుపు, ఇన్విటేషను, శుభవార్తని వినగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఆరోగ్య విషయంలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. అగ్ని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. వ్యాపార ప్రదేశాలలో ఖచ్చితమైనటువంటి పర్యవేక్షణ అత్యంత అవసరము. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య మూడు. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని పఠించండి. ఉద్యోగరీత్యా కుటుంబ పరమైనటువంటి బరువు బాధ్యతలు పెరిగి అవస్థలు పడుతున్న వారు ఏదైనా శైవ క్షేత్రంలో మహాపాశుపత హోమాన్ని జరిపించండి. అన్ని విధాలుగా బాగుంటుంది. శివానుగ్రహంతో గురుబలం పెరిగి అన్ని కార్యక్రమాలలో విజయాన్ని సాధించగలుగుతారు. చేతికి మహాపాశుపత కంకణాన్ని ధరించండి.